హాయ్ అందరికీ. మనం ఇప్పుడు Proshow producer అనే సాఫ్ట్వేర్లో ఎలా యూజ్ చేయాలో, దాంట్లో మనం వెడ్డింగ్ Outdoor షూట్లో తీసిన ఫొటోస్ మనం దాన్ని ఎట్లా ఎడిట్ చేయాలి, ప్లస్ దాన్ని ఎట్లా ఎక్స్పోర్ట్ పెట్టుకోవాలి, ఎట్లా సాంగ్స్ యాడ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ప్రజెంట్ మనం చూద్దాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ఫస్ట్ సాఫ్ట్వేర్ ఓపెన్ చేసుకోవాలి. Proshow producer ఇది new version nine point three. దీంట్లో వచ్చేసి ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ మనకు న్యూ, ఇక్కడ ఓపెన్ అండ్ సేవ్, ప్లస్ మనకి ఏవైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నామో ఆ ఫోల్డర్కి వెళ్ళేసి మనం ఫోటో తీసుకోవాలి. అది మనకు ఇప్పుడు ప్రజెంట్ డెస్క్టాప్
వేసి వన్ మాట్లాడి రెడీ రెడీ
మనకి ఏవైతే ఇమేజెస్ ఉన్నాయో ఇమేజెస్ ఒక్కొక్కటి కింద ట్రాక్ చేసుకోవాలి. ఫొటోస్ ఇలా నిలువైనా అడ్డమైన ఎట్లాంటి ఫొటోస్ అయినా అన్ని మనకి ఏవే ఫొటోస్ కావాలో ఆ ఫొటోస్ అన్నీ ట్యాగ్ చేసుకోవాలి. ట్యాగ్ చేసుకొని ఎన్ని ఫొటోస్ అవసరం అన్నీ ట్యాగ్ చేసుకోవాలి. ప్లస్
వస్తానా?
ఈ ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఈ ఫోటో మీద డబుల్ క్లిక్ చేయాలి. ఫోటో మీద డబుల్ క్లిక్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది. ఇక్కడ slide setting, slide style, style background ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి దీనికి సంబంధించి ఫోటోకి ఎఫెక్ట్ ఇచ్చుకోవాలన్నాం. ఇక్కడ స్లైడ్ స్టైల్ క్లిక్ కొడితే ఇవన్నీ వెరైటీ ఎఫెక్ట్లు అన్నట్టు. ఇవి ఇక్కడ ఆల్ కేటగిరీ అంటేనేమో అన్ని ఎఫెక్ట్లు వస్తాయి. ఇక్కడ favourites and basic montages and camera flash ఎఫెక్ట్లు. Camera flash effects అంటే ఇక్కడ ఇట్లా ఉంటుంది. Just flash, zoom in zoom పైకి, కెమెరా అండ్ టైటిల్స్ అంటే మనకు ఫోటో వచ్చి కింద టైటిల్ రావాలి అనుకుంటే ఇక్కడ ఎట్లా కొట్టుకోవాలి కూడా మనం చెప్తాను. ప్లస్ ఇది montage essential and frames and borders అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమ్స్ ఉంటాయి. దాదాపు ఒక మేబీ ఒక Five and four fifty eight అంటే ఒక five hundred different different types of effects ఉంటాయి మనకు దీంట్లో. మనకు ఏది కావాలో అది దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఎఫెక్ట్ ప్లే అవుతుంది అన్నమాట. ఏది కావాలి మనకు ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్ కావాలంటే మోర్ ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది ప్లస్ ఇందాక ఇట్లా మనకి ఏది కావాలో అది దీని మీద డబుల్ క్లిక్ కొట్టేసుకుంటే ఓకే అని వస్తుంది. ఓకే కొట్టేసుకోవాలి, అప్లై కొట్టేసుకుంటే ఈ ఫోటోకు అప్లై అవుతుంది అన్నమాట. దాని తర్వాత మనకు ఇక్కడ ప్లే చేసుకొని కూడా చూడవచ్చు. ఇక్కడ ప్లే చేసుకుంటే ఇలా కనబడుతుంది మనకు. ఓకే, నెక్స్ట్ దీనికి మళ్ళీ ఇక్కడ మనకి ఏ ఎఫెక్ట్ కావాలో ఇక్కడ ఎఫెక్ట్ చూసుకొని అప్లై. ప్లస్ ఈ రెండింటి మధ్యలో ఇక్కడ ఏబి అనేది ఉంది కదా, ఈ ఏబి మీద డబుల్ క్లిక్ కొడితే మనకి ఇందులో కూడా different different types of effect ఉంటాయి. ఇందులో కూడా ఒక five hundred effect, five hundred transitions ఉంటాయి. ప్లస్ ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ పైన ట్రాన్సాక్షన్ కనబడుతుంది కదా, ఇక్కడ ఏ ఎఫెక్ట్ నచ్చితే ఆ ఎఫెక్ట్ అప్లై అని కొట్టేసుకుంటే మనకి ఇక్కడ అప్లై అయిపోతుంది. ఇక్కడ చూడవచ్చు మీరు ఇలా. లేదు ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కావాలనుకుంటే కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఫోటో మనకు ఇందాక మనం ఈ ఫోటోకి టైటిల్ క్యాప్షన్ ఇక్కడ అప్లై కొట్టాము. ఇక్కడ కింద your heading అని వస్తుంది కదా, ఇక్కడ మన పేరు కొట్టుకోవాలంటే ఇక్కడ ఇక్కడ ఉంది కదా
రెడీ.
నేను శ్రీహిత, ఈ పేరుకి మనము ఇక్కడ ఎంత స్టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు, దీన్ని ఎటంటే డ్రాగ్ చేయొచ్చు. దీనికి ఇక్కడ కలర్ కరెక్షన్ కూడా ఇవ్వచ్చు మనం, ఎట్లాంటి కలర్ కావాలంటే. అలాగే ఏమన్నా బోల్డ్ ఇవన్నీ ఎఫెక్ట్లు, ఫిల్టర్స్. ప్లస్ అట్లాగే దీనికి మనం ఎఫెక్ట్ ఎట్లా ఇచ్చుకోవాలి, యా ఇక్కడ fade in fade out. Plus ఇక్కడ కనబడుతుంది కదా మనకి ఇక్కడ నేమ్ ఎలా వెళ్ళాలి, నేమ్ సంబంధించిన ఎఫెక్ట్లు ఇవి. ఈ టైటిల్ ఎలా రావాలి, మన టైటిల్ ఎలా పోవాలి అనేది ఇక్కడ ఉంటుంది.
ఇది ఏదైతే కావాలో అది. జస్ట్ ఇది నేమ్ ఫ్లై ఇన్ అంటే నేమ్ వచ్చేటప్పుడు, నార్మల్ అంటే నేమ్ అక్కడ ఎలా ఉండాలి అనేది, ప్లస్ అవుట్ అంటే మనకు నేమ్ అవుట్ అయ్యేటప్పుడు ఎట్లా అవుట్ కావాలి అనేసి ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఇది యా ఓకే. ఇది ఇట్లా ప్లే చేసుకుంటే ఇక్కడ కనబడుతుంది my name is Suresh. Yeah okay. ఇది ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్ అవుతుంది. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి సాంగ్స్ ఎట్లా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మ్యూజిక్ కనపడుతుంది కదా, ఈ మ్యూజిక్లోకి వెళ్ళేసి ఇక్కడ యాడ్ సోర్స్ ఫైల్ ప్లస్ దీంట్లో మనకు ఏం పాట కావాలనుకుంటే ఆ పాట ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే నేను యాడ్ చేశాను. ఇందులో ఇంపోర్ట్ అవుతుంది. ఇంపోర్ట్ అయిన తర్వాత మనం ఓకే కొట్టేసుకుంటే ఇందులో కింద ట్రాక్ అయిపోతూ ఉంటుంది, ఇంపోర్ట్ అవుతుంది అన్నట్టు.
బెడ్రూమ్ ఎర్రగా ఉంది.
యా ఇంపోర్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ ప్లే చేసుకోవచ్చు ఆడియో అనేది. సో ఇది సాంగ్ దీన్ని మనం ఎట్లా ఎక్స్పోర్ట్ పెట్టుకోవాలి అనేది. ఎక్స్పోర్ట్ వచ్చేసి ఇక్కడ మనం బిల్డ్ డిజైన్ అనేది మనం ఈ ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేసుకున్నది. ఇక్కడ పబ్లిష్లోకి వెళ్తే సేమ్ ఇక్కడ వీడియో సింబల్ ఉంది కదా, ఈ వీడియో సింబల్ క్లిక్ కొట్టేస్తే మనకు ఇది full H D seven twenty P four eighty P four K. మనం ఫోర్ కే కావాలంటే ఫోర్ కే ఇచ్చుకోవచ్చు, సెవెన్ ట్వంటీ పీ అంటే సెవెన్ ట్వంటీ, దేంట్లో కావాలంటే దాంట్లో క్రియేట్ అని కొడితే మీకు ఎక్కడ కావాలో అవుట్పుట్ అనేది అక్కడ సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను డెస్క్టాప్ మీద ఇచ్చాను. ఏదన్నా ఒకటి హల్దీ ఇచ్చేసి సేవ్ అని కొట్టాను. యా ఇది ఇట్లా ప్రాసెసింగ్ అని పడి ఇట్లా పడుతుంది. కంప్లీట్ మనకి ఎక్స్పోర్ట్ అయ్యేదంతా ప్రీ కనబడుతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. యా ఓకే, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం వెయిట్ చే నేను ఇంకా అప్డేట్ వీడియో ఎడిటింగ్ సంబంధించిన వీడియోస్ అన్ని అప్డేట్స్ అన్నీ నేను మీకు ఇస్తాను. Thank you, thank you so much.